ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు మరి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో చాలా ముఖ్యమైన అతిథి ఉన్నారని చెప్పుకోవచ్చు ఎందుకు అంటే మందికి నాగుపాముల గురించి ఎన్నో అనుమానాలు ఉంటాయి ఎన్నో సందేహాలు ఎందుకంటే కళలో నాగుపాము వస్తే ఏమవుతుంది అసలు ఎలాంటి నాగుపాము రావచ్చు నాగ నా అసలు నాగదోషం అంటే ఏంటి చాలా రకాల సందేహాలు ఉంటాయి ఆ సందేహాలన్నిటిపైన ఈరోజు మీకు వివరంగా కూడా క్లుప్తంగా వివరించడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు చైర్మన్ అయినటువంటి మైలవరపూర్ నాగమణి గారు ఉన్నారు అడిగి తెలుసుకుందాం అమ్మా నమస్తే నమస్కారం అమ్మా నాగ ప్రతిష్ట గురించి నాగపాము గురించి ఇంత చక్కగా చెప్తున్నారమ్మా వాస్తవంగా చెప్పాలంటే బయట చూస్తున్నాము కొంతమంది మీదకి అమ్మవారు వస్తుంది అంటారు అలాంటప్పుడు నాగదేవత కూడా అలా ఒంటి మీదకి వచ్చేది ఉందా అసలు ఏ దేవి దేవతలైనా నాగదేవత అయినా ఎవరైనా కూడా ఒంటి మీదకి వచ్చారు ఆవాహన అయింది అంటే అది ఒక భావోద్వేగం ఎవరండి మనం మానవ మాత్రలు స్వామి వస్తారా మన మీదకి అది కొంతమందికి అనుగ్రహం అది అనుగ్రహం అది మన మనసులో ఉన్న ఒక ప్రేమ భగవంతుని మీద ఉన్న ప్రేమని అది మనసులోంచి వ్యక్తికరం అవుతుంది అనమాట ఇప్పుడు చూడండి మనం మన బిడ్డని గాని మనవరాలను కాని ఎవరైనా చూసినా ఇంకొకసారి వచ్చినప్పుడు మిమ్మల్ని నేను చూసినా కూడా ఒక రకమైన ఆనందం భావోద్వేత అది ఒక స్థాయికి చేరినప్పుడు మనకి ఇట్లా ఒంటి మీదకి వచ్చినట్టు పూనకాలు అంటారు కదా వచ్చినట్టు అని అనిపిస్తుంది నా భావన అంటే ఎందుకంటే చాలా మంది అంటే కొంతమంది లేదు అంటే నాగదేవత అనుగ్రహం ఉన్న వాళ్ళు వాళ్ళ ఒంటి మీదకి వచ్చే వాళ్ళకి మొహం మీద కానీ చేతుల మీద గాని నాగ పొలుసులు అంటే చర్మం పులుసులుగా ఊడిపోతుంది ఆ నాగుపాము రూపము ఆ నాగుపాముకి ఎలాంటి చర్మం అయితే ఉంటుందో అలా మారిపోతూ ఉంటుంది అని చెప్పేసి పడగలాగా మొహం కూడా నాగుపాము లాగా మారిపోతుంది అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు ఇది అసలు జరుగుతుంది అంటారా నిజమేన ఒకటండి వీళ్ళకి అదొక రకమైన సమస్య శరీరానికి వచ్చింది అనుకున్నప్పుడు అంటే ఎంతమంది ఈ మాటను రిసీవ్ చేసుకుంటారో నాకైతే తెలియదు శరీరానికి వచ్చింది అనుకున్నప్పుడు ముందు అది ఏదైనా చర్మ సంబంధిత కానీ మనలో హార్మోన్స్ తేడా వల్ల కానీ మనం డైలీ తినే దైనందిక జీవితంలో మనం తినే ఆహార లోపం వల్ల కానీ ఏదైనా అట్లా మనకు కలిగే అవకాశాలు మటుకు చాలా ఉంటాయి కదా దాన్ని మనం ఈ రకంగా అనుకుంటామేమో మనకి ఆ పాము మన ఆ వాహన కావటం వల్ల మనకి ఇలా వస్తోంది రుడిపోతున్నాయి అని కనుక వాళ్ళు అనుకుంటున్నారు ఈ విషయాలన్నిటి కూడా ఎవరి మనస్తత్వానికి వాళ్ళకి ఆధారపడి ఉంటాయని నేను అంటే వీటికి కొంచెం సీరియల్స్ కూడా ఒక కారణమే అనుకోవచ్చా లేకపోతే ఎందుకంటే నాకు డౌట్ వచ్చింది ఇప్పుడు చాలా సీరియల్స్ తీస్తూ ఉన్నారు నాగ ప్రతిష్ట అని నాగదేవత సీరియల్ అని ఇవన్నీ చేసినప్పుడు అందులో ఆ ఆర్టిస్టులని చూపిస్తూ ఉంటారు ఆ అమ్మాయి ఒంటి మీదకి నాగపాము వచ్చేస్తుంది అక్కడక్కడే నాగుపాము లాగా మారిపోతూ ఉంటారు మళ్ళీ మాయమైపోతూ ఇవన్నీ నమ్మేసి కూడా అంటే ఇది అపోహలు అనుకోవచ్చు నిజంగా అలా జరుగుద్దా అనేది కావాలి నిజం కావాలి అనే దాని మీద మిమ్మల్ని అడగడం జరుగుతుంది నమ్ముతున్నారు ఒక రచయిత రాసిన కథలే కదమ్మా ఇది కథల్లో మనం సూపర్ మ్యాన్ కూడా సృష్టించుకున్నాం కదా కథలు ఎవరినైనా సృష్టించుకున్నాం కానీ వాస్తవంగా ఏంటి రామాయణంలో ఆంజనేయ స్వామి వారు లంకకి వెళ్ళారు అది వాస్తవం అది దైవం అంతవరకు నమ్మాలి అలాగే వాస్తవం అంటున్నారు రైటర్ ఒక రైటర్ రాసిందే కదా స్టోరీ అది రియల్ గా స్టోరీస్ చూసి రాస్తున్నాం మేము అది వరకు మరి విట్రాచారి గారి జ్ఞానపద సినిమాలు ఎన్ని ఉన్నాయి కదా ఎంత గొప్పవి కాబట్టి ఏదైనా మరి నమ్ నమ్మచ్చా నమ్మకూడదా అన్నది ఇక్కడ మీకు ఒక హృదయం ఉందండి మనసు ఉంది అది చెప్తుంది అది చెప్పింది వినండి నేను ప్రతి ఒక్కరికి అది చెప్తా ఇది కాదా మనం ఎంతవరకు నమ్మాలి నమ్మటం వల్ల మంచి ఏంటి చెడు ఏమిటి అన్నది వినమని చెప్తాను ప్రజల్ని కూడా చాలా మంది వాళ్ళు నిజంగా నమ్మొచ్చా నమ్మకూడదా అనే అపోహలలో ఉండిపోతున్నారు నిజంగా నాగదేవత కూడా ఒంటి మీదకి వస్తదా వస్తే ఒక నాగదేవత లాగా మారిపోతారా నిజంగా నాగదేవత ఉన్న వాళ్ళకే ఈ చర్మ పొలసలుగా ఓడిపోతుందా కొంతమంది ఏంటంటే మేము పాలు గుడ్డు మాత్రమే సేవిస్తాము మా వంటి మీదకి నాగపాము వస్తుంది కాబట్టి అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు అందుకే ఇవన్నీ కూడా సందేహాలు ఉన్నాయి అందుకే అడుగుతున్నా ఒకటండి ఏదైనా లోక కళ్యాణం జరుగుతుందా ఎవరికైనా మంచి జరుగుతుందా ఎవరికైనా మేలు జరుగుతుందా వాటన్నిటి మీరు స్వీకరించండి తప్పు లేదు కానీ కొన్ని కొన్ని మనం వదిలేసుకుంటేనే మంచిది కదా కాబట్టి మనసు చెప్పింది వినండి మరీ మూఢనమ్మకాలతో వెళ్ళటం కూడా అంత ఇది కాదు అంత ఇది కాదు అదైతే నిజమే మంచి పద్ధతి కాదు దానివల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా లేదు కదా లేనప్పుడు మనం లేని వాటిని మనం నమ్మటం దీనికి ఏమండి కదా కొన్ని కొన్ని మనసు చెప్పింది మీరు వినండి